వద్దంట, ఉంచు ఉంచు. చేస్తలేదండి. నేను మద్దిశెట్టి పాస్టర్ అజయ్ బాబు వాళ్ళ మిస్సెస్ మాట్లాడుతున్నా. పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్ట్ చేసి నైట్ ఏడు ఏడున్నర ఎనిమిదిన్నర ఆ టైంలోని ఎనిమిదిన్నర ఆ టైంలోని ఇంటికి వచ్చారు. పోలీసులు వ్యాన్ వేసుకుని ఇంటికి వచ్చారండి. ఎక్కడ పోలీసులు అంటే ఖమ్మం నుంచి, ఖమ్మం అర్బన్ స్టేషన్ నుంచి వచ్చామని చెప్పారు. మా సారు బయట నుంచి లోనికి వచ్చే టైంలోని ఒక ఇద్దరు పోలీసులు లోనికి వచ్చారు. వచ్చి నీ ఫోన్ తీసుకుని బయటికి రా అని చెప్పి కొంచెం సీరియస్గా మాట్లాడారు. మాట్లాడి తను బయట తీసుకొని వచ్చినప్పుడు నేను అడిగా, ఎవరండి మీరు, ఎందుకు వచ్చారు అని నన్ను అడిగితే మా సార్ చెప్పారు, అర్బన్ స్టేషన్లోని కేసు ఫైల్ అయిందని చెప్పారు, అక్కడికి నన్ను తీసుకెళ్తున్నారు, అక్కడికి మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పమని చెప్పారు. అయితే ఇక్కడికి మేము అర్బన్ స్టేషన్కి వచ్చి ఇక్కడ అజయ్ పాస్టర్ని అరెస్ట్ చేశారని చెప్పి ఇక్కడికి వచ్చి అడిగితే ఇక్కడ మాకు మాకు మేము ఎవరూ రాలేదు, మేము ఎవరు ఆ మీ ఇంటికి రాలేదు, తీసుకురాలేదు అని చెప్తున్నారు. అట్లా అని చెప్పి వాళ్ళు ఏమన్నారు అంటే హైదరాబాద్ తీసుకెళ్లారు తుకారాం గేటు స్టేషన్కి అని చెప్పారు. అక్కడికి మా సార్ వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడికి రా, ఇక్కడ అయితే ఎవరు తీసుకురాలేదు అని అని చెప్పారు. మళ్ళీ అక్కడి నుంచి ఉప్పలకి తీసుకెళ్లారని కొంతమంది చెప్తున్నారు. మరి అక్కడ ఉన్న వాళ్ళకి పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళేమో మా దగ్గరికి మేము అసలు తీసుకురాలేదు, మా మా స్టేషన్ నుంచి ఎవరు రాలేదు అని చెప్తున్నారు. మరి మా సార్ని ఎవరు తీసుకెళ్లారో తెలియదు, ఎందుకంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు. కనీసం మా మాకు మా సంబంధించిన వాళ్ళకి కనీసం ఏ విషయం చెప్పలేదు. చెప్పకపోగా ఇంటికి వచ్చిన వాళ్ళు కనీసం ఇదిగో ఇట్లా ఎఫ్ఐఆర్ కాపీ అయింది, మీరు తీ వచ్చి మేము మేము ఇట్లా వచ్చి తీసుకెళ్తున్నాం అని అని కూడా ఏమీ లేకుండా దౌర్జన్యంగా తీసుకొని తన్ని తీసుకొని వెళ్ళి వ్యాన్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయారు. అయితే మా సార్ మాట్లాడుతూ మట్టి ప్రసాద్ అన్న అతనికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే తన దగ్గర ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేశారండి. ఇప్పుడు ఆయనకి ఏం జరిగిందో తెలీదు. ఒకవేళ ఏదైనా జరిగితే ఆయన ఇప్పుడైతే ఎక్కడుందో మాకు విషయం తెలీదు. ఆయనకి ఏదన్నా అయింది అంటే మాత్రం ఈ ప్రభుత్వానికి, ఈ తెలంగాణ ప్రభుత్వానికి పోలీసులదే బాధ్యత అండి. మీకు.
అజయ్ బాబు గారిని అక్రమ అరెస్ట్ని ఖండిస్తూ ఈరోజు సుమారు ఏప్రిల్ ఐదో తారీఖున సాయంత్రం పూట ఎనిమిది గంటలకు నాకు అన్న ఫోన్ చేసిండు. మట్టిప్రసాద్, నువ్వు ఎక్కడున్నావు, నన్ను పోలీసు డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు నన్ను జీబులో తీసుకెళ్తున్నారు, నువ్వు ఎక్కడున్నావు, అర్జెంటుగా నా కాడికి వచ్చేయని చెప్పేసి అని నాకు ఫోన్ చేసి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అన్న నువ్వు ఎక్కడున్నావు చెప్పన్నా అని చెప్పేసి అంటే.